Sree T V ప్రేక్షకులకు నమస్కారం. చిన్నారి ఆస్వియా కుటుంబాన్ని పరామర్శించిన తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి. తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి చిన్నారి ఆస్వియా కుటుంబీకులను పరామర్శించారు. చిత్తూరు జిల్లా పుంగనూరు వెళ్లి చిన్నారి తండ్రి అజ్మతుల్లాకు మనోధైర్యాన్ని కల్పించారు. చిన్నారి మృతి తన మనసును కలచివేసిందని ఆయన విచారం వ్యక్తం చేశారు. పోలీసు యంత్రాంగం దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించేలా తగు చర్యలు చేపట్టనున్నారని ఆయన తెలిపారు. ఇప్పటికే పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు ముమ్మరం చేశారని ఆయన చెప్పారు.
ఈరోజు పుంగనూరులో అజ్మతుల్లా కుమార్తె అస్వీన ఘోర ఘోరమైన దుస్థితి. ఇది చెప్పుకునేదానికి కూడా మాటలు రాని పరిస్థితుల్లో అన్యం పుణ్యం తెలియని చిన్నారిని హత్య చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైన పని. ఇది ఇక్కడ పుంగనూరులోని కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయం తెలిసిన ప్రతి ఒక్కరూ మానవత్వంతో ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఇది ఎక్కడా జరగరాని అంత ఘోరమైన నీచమైన పని అని చాలా బాధపడుతూ ఈరోజు కూడా ఇక్కడికి వచ్చి మేము కూడా ఉన్నాము తోడుగా, అందరము కలిసి మంచైనా చెడ్డైనా కలిసి ఉందాము అని ఒక ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఏదేమైనా కానీ ఇలాంటి దుర్గారు దుర్మార్గమైన పనులు ఎవరైతే చేశారని ఒడిగట్టినారో అందరూ కూడా కలిసి దీనికి పార్టీలకి అతీతంగా అందరము కలిసి ఖచ్చితంగా ఎప్పుడూ ఇంకా చేయకూడదనే ఒక పరిస్థితిని ప్రభుత్వం కానీ ఇటు సైడ్ అపోజిషన్లో ఉన్న మనం కానీ అందరూ కూడా కలిసి కట్టుగా దీన్ని తొందరగా కూడా సెట్ అవుట్ చేసి బాగా గుర్తు మిగతా వాళ్ళకందరికి కూడా తెలిసి వచ్చేటట్టు చేస్తారని చేయాలని కూడా మనం అందరం కూడా కరెక్ట్గా అందరం కూడా గట్టిగా అన్ని రకాలుగా మనం కూడా వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండి ప్రతిదీ కూడా మనం కూడా వాళ్ళతో పాలు పంచుకొని దీన్ని బయట పెట్టిన దాకా కూడా ప్రతి ఒక్కరూ కూడా క్షమిస్తారని క్షమించాలని కూడా ఆ బాధ్యత మన అందరి మీద ఉందని కూడా కోరుకుంటున్నాం.